చనిపోయిన వాని పందులు, కుక్కలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వారేస్తారు.
karimnagar డంపింగ్ యార్డ్ సమస్యతో ఇప్పటికే పలు కాలనీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటు ఆటోనగర్, బైపాస్, అదేవిధంగా కోతిరాంపూర్ హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు అందులో నుంచి వెలువడే పొగతో చాలా శ్వాసకోశ వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారని చాలాసార్లు మొరపెట్టుకుంటున్నారు అధికారులతో. ఆ సమస్య పట్టనట్లుగా ఇప్పుడు అదేవిధంగా లోయర్ మానేరు డ్యామ్ కూడా మరొక డంప్ యార్డ్గా మారబోతుంది అనడానికి ఈ యొక్క డంప్ యార్డు ఆ విజువల్స్ నిదర్శనం. ఇప్పుడు మనం లైవ్లో చూడొచ్చు విజువల్స్. చాలా ప్రత్యక్షంగా ప్రతిరోజు ట్రాక్టర్లో డివిజన్ నుంచి తీసుకొచ్చిన చెత్తను, అదేవిధంగా కోళ్ళ షాపుల నుంచి తీసుకొచ్చిన వ్యర్థాలను కూడా ఇందులో పారవేస్తున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతం నీళ్లు లేవు. ఇది వర్షాకాలం నేపథ్యం, వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో ఆ వాటర్ కూడా ఇక్కడి వరకు వస్తుంటాయి. సో ఈ karimnagar జిల్లా ప్రజలు మొత్తం కూడా ఈ తాగునీటికి ఇదే వాటర్ను ఉపయోగిస్తుంటారు. దీంతో ప్రజలు కూడా చాలా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. ఇక్కడ దీని గురించి మాట్లాడడానికి స్థానిక ప్రజలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాను. చెప్పండి, ఈ సమస్య ఎప్పటి నుంచి వస్తుంది?
ఇది చాలా రోజుల నుంచి వేస్తుర్రు చెత్త. ఈ వర్షాకాలంలో డ్యాము ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి. తాగే పట్టణ ప్రజలంతా తాగుతారు ఇవే నీళ్ళు. ఇవే నీళ్ళు కలుషితమవుతాయి. కాబట్టి మన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు దీనిపై చర్య తీసుకోవాలి. ఇవి తాగునీళ్ళు వర్షాకాలంలో ఈ చెత్త అంతా మళ్ళీ డ్యాంలో నీళ్ళ మంచినీటిలో కలుస్తాయి. ఇలా కలవకుండా దాన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
చూస్తే మొత్తానికైతే అంటే ఇటు మార్నింగ్ వాకర్స్ కూడా ఈ ట్రాక్ నుంచి వెళ్ళి ఉదయం 5 గంటల ప్రాంతంలో చాలామంది వాకర్స్ కూడా వస్తుంటున్నారు. అయితే ఇక్కడ చెత్తను మొత్తం డంప్ చేయడంతో అందులో నుంచి వెళ్ళి వెదజల్లే దుర్వాసనతో ఈ వాకర్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ కొంతమంది అన్నారు ఉన్నారు, అన్నాడు. చెప్పండి, నా ప్రాబ్లం ఏంది అసలు, ఎప్పటి నుంచి వేస్తారో మన అధికారులకు మీరు ఫిర్యాదు చేసిరా?
మేము karimnagar నగరపాలక సంస్థకు కూడా వినతి ఇవ్వడం జరిగింది. అక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి డంప్ యార్డ్ని తీసుకొచ్చి మా మానేరు డ్యామ్ మొదటి ఎంట్రన్స్లో వేయడం జరుగుతుంది. వర్షాకాలం వచ్చిందంటే ఈ వాటర్ ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ మేము వినాయక చవితులు కానీ సంబంధించిన బతుకమ్మ పండుగ కానీ ఇక్కడ మేము అందరం అన్ని డివిజన్ల నుంచి కాలనీవాసులు అందరం వచ్చి ఇక్కడికి పెద్ద పండుగగా మేము బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం. ఇప్పుడు ఏదైతే డంప్ యార్డ్ ఉందో కలుషితమైనటువంటి ఆ డంపును తీసుకొచ్చి ఇక్కడ వ్యర్థాలు కానీ అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల మాకు కలుషితమై మా ప్రజలకి మాకు అనారోగ్యం బారిన పడే అవకాశాలు జరుగుతున్నాయి. కాబట్టి మేము మొన్ననే నగరపాలక కమిషనర్ కూడా కలిసి విన్నవించుకున్నాము. త్వరలోనే ఈ సమస్య పరిష్కారం కూడా చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నా కూడా మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చి ఆ డంప్ యార్డ్ని ఇక్కడ రోడ్డుకు అడ్డంగా పోసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మన నగరపాలక సంస్థ ఈ యొక్క డంప్ యార్డ్ని ఇక్కడ వేయకుండా వేరే ఎక్కడైతే దూరంగా ప్రదేశం జనం తిరగని ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
చెప్పండి అన్న, ప్రాబ్లం ఏంటి అసలు, ఎప్పటి నుంచి వస్తుంది ఈ ప్రాబ్లం? ఇక్కడ
ప్రాబ్లం ఇప్పటిది కాదు, గత 4-5 ఇయర్స్ నుంచి వస్తుంది ప్రాబ్లం ఇది.
ఇప్పుడు మన ఇంట్లో పోటీ కట్టిన వేస్ట్ మెటీరియల్ వాళ్ళు అన్నీ మొత్తం తీసుకొచ్చి చికెన్ సెంటర్లది చనిపోయిన వాని పందులు కుక్కలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వారేస్తారు. ఇక్కడే బతుకమ్మ పండుగ దాదాపు ఒక 10 డివిజన్ల నుంచి బతుకమ్మ పండుగ వస్తారు ఇక్కడికి. ఇక్కడ పక్కనే బతుకమ్మలు వేస్తారు. ఇవి దాటుకుంటూ పోయి బతుకమ్మలు వేస్తారు. ఈ వ్యర్థాలకి వెళ్ళి దాటుకుంటూ పోయి బతుకమ్మలు వేస్తారు. ఎవరు కానీ దీన్ని చూస్తారు, వదిలిపెడుతారు అంతే. దీనికి ఏదో పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయాలంటే ఇక్కడ దగ్గర లేక్ పొజిషన్ కూడా ఉంది. వాళ్ళు కూడా వస్తారు, చూస్తారు, వెళ్తారు. దీనికి ఒకసారి సీరియస్గా ఇక్కడ ఒక మనిషిని పెట్టి ఏదో ఒకటి వ్యర్థం చేయకుండా చేస్తే పొద్దున పొద్దున రోజు వాకింగ్ వస్తారు, ఎంతోమంది వాకింగ్ వస్తారు. ఈ వాకింగ్ చూసి ఎవరు వస్తలేరు, అందరూ అటు లాస్ట్కి చివరికి వెళ్ళి బ్యాక్ వెళ్ళిపోతారు. ఈ డివిజన్ మొత్తం అక్కడ లాస్ట్కు 34 డివిజన్లోకి వెళ్ళిపోయి అక్కడ వాకింగ్ చేస్తారు.
చూసారు కదా, మొత్తానికైతే ఈ సమస్యతో చాలామంది ప్రజలు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా ఇక్కడ డంప్ యార్డ్ని ఇక్కడ వేసి వెళ్తున్నారు. అంటే ట్రాక్టర్ల ద్వారా డివిజన్ల నుంచి వచ్చిన చెత్త చెదారాన్ని, అదేవిధంగా ఈ కోళ్ళ ఫారం నుంచి తీసుకొచ్చిన వ్యర్థాలను కూడా ఇక్కడే వేస్తున్నారు. ఇప్పుడైతే వర్షాకాలం మరికొద్ది రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. ఇప్పుడైతే వాటర్ లేవు. వర్షం స్టార్ట్ అయిన నేపథ్యంలో ఆ వాటర్ మొత్తం కూడా ఇక్కడి వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ వాటర్ మొత్తం కూడా karimnagar జిల్లా ప్రజలు తాగునీటికి, అదేవిధంగా ఇతర అవసరాలు కూడా వాడుతుంటారు. అయితే ఈ కలుషితమైన నీటిని వాడడంతో ప్రజలు అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశం ఉంటుందని కూడా ఇటు కాలనీవాసులు ఆరోపిస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటుగా ఈ ట్రాక్ చూడొచ్చు మనం. ఉదయం చాలామంది ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఈ ట్రాక్ గుండా ఉదయం చాలామంది ఇక్కడ వాకర్స్ వచ్చి వాకింగ్ చేస్తుంటున్నారు. అయితే ఎప్పుడైతే పొద్దున 5 గంటల ప్రాంతంలో వీళ్ళు వచ్చి వాకింగ్ చేసే క్రమంలో మాత్రం ఇక్కడ డంప్ యార్డ్ వేసిన తర్వాత అందులో నుంచి వెళ్ళి వెలువడే దుర్వాసనతో మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కూడా ఇటు వాకర్స్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే పలుమార్లు మున్సిపల్ కమిషనర్కు, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు విన్నవించుకున్నా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా తూతూ మంత్రంగానే విడిచిపెడుతున్నారు. ఇప్పటికైనా ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా ఈ అధికారులు దృష్టి సారించి ఇక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ నియమించి ఇక్కడ డంప్ యార్డ్ను ఇక్కడ వేయకుండా చూసుకోవాలని కూడా ఇక్కడ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు సుమంతో శ్రీనివాస్, my3 channel, karimnagar.